రాష్ట్రం మొత్తం జిఎస్టి సెలబ్రేషన్లు చేసుకుంటూ ముప్పై రోజులుగా ఈ కార్యక్రమం చేశాం. దసరాతో ప్రారంభించాం, రేపు దీపావళితో ముగింపు చేస్తున్నాం. ఇలాంటి సభకు వచ్చినటువంటి సోదరి సోదరులందరికీ నమస్కారాలు, అందరికీ దీపావళి శుభాకాంక్షలు. మామూలుగా మీరు ఒకసారి చూస్తే గడిచిన ఐదు సంవత్సరాలు పంతొమ్మిది ఇరవై నాలుగు పండుగలే జరుపుకోలేదు. ఆ పరిస్థితిలో ఉన్నాం మనందరం. కానీ ఈరోజు సాధారణంగా రెండు పండుగలు వస్తాయి మనకు. ఒకటి దసరా వస్తుంది, అది అవుతానే దీపావళి వస్తుంది. కానీ ఈరోజు మీరు చూస్తే ఈ సమయంలో, ఈ పవిత్రమైన సమ సమయంలో సూపర్ జిఎస్టి పండుగ నేను ఇప్పుడే చూశాను. ఎక్కడైతే బెసెంట్ రోడ్డుకి వెళ్ళాను, చిరు వ్యాపారస్తులతో మాట్లాడాను, అక్కడ వినియోగదారులతో మాట్లాడాను. వాళ్ళ ఆనందం చూస్తే చాలా సంతోషం కలిగింది. ఒకప్పుడు నాలుగు వస్తువులు కొంటే ఈరోజు అదనంగా ఒక వస్తువు కొంటున్నాం, అది ఈ జిఎస్టీ వల్ల లాభం వచ్చిందని ప్రతి ఒక్కరు చెప్పినప్పుడు నాకు ఎక్కడా లేని ఆనందం కలిగిందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు రాష్ట్రం మొత్తం చూస్తే పెద్ద ఎత్తున మొన్నే దసరా, ఎప్పుడూ ఇటీవల కాలం నేను ఎప్పుడూ చూడలేదు. ఇక్కడే ఉన్నారు వైబ్రెంట్ విజయవాడ సొసైటీ, చాలా బ్రహ్మాండంగా చేశారు. మొన్న నేను చూసిన తర్వాత నాకు అనిపించింది, శభాష్ విజయవాడ, ఏమైనా చేసే శక్తి సామర్థ్యాలు ఈ విజయవాడకు ఉన్నాయని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఒక కార్యక్రమం కాదు, చాలా బాగా జరిగాయి, సాంస్కృతిక కార్యక్రమాలు జరిగాయి. ఆ పదకొండు రోజులు ఒకప్పుడు దసరా అంటే గుర్తొచ్చేది కలకత్తా, మైసూరు గుర్తొచ్చేది. ఈసారి దసరా అంటే గుర్తొచ్చేది మన విజయవాడ అని చెప్పి కూడా మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి, మన పెద్దలు పండుగలకి ఒక శాస్త్రీయత ఉంది. ఈరోజు దీపావళి జరుపుకుంటున్నాం. ఈ దీపావళి ఒక్కసారి చూస్తే దీంట్లో ఒక మెసేజ్ ఉంది. నరకాసురుడు ఆ రోజు ఒక రాక్షసుడు సమాజాన్ని అతలాకుతలం చేసే పరిస్థితి వస్తే కడాన మనందరం చూస్తే సాక్షాత్తు కృష్ణ భగవానుడే సత్యభామతో వచ్చి ఆ రోజు నరకాసురుడిని వధించి ప్రజల జీవితాలకు వెలుగు చూపించాడు. అందుకే ఈరోజు మనం అందరం దీపావళి పండుగ చేసుకుంటున్నాం. ఇది చూసిన తర్వాత మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఇంత మునుపు కూడా చరిత్రలో కూడా చాలామంది రాక్షసులుంటే ఆ రాక్షసుల్ని ఎవరూ ఓడించలేకపోతే, లేకుంటే వాళ్ళని తుదముట్టించలేకపోతే కడాన భగవంతుడే వచ్చి వాళ్ళని శిక్షించి సమాజాన్ని కాపాడారు. అలాంటి రాక్షసుడే మనం చూస్తే పంతొమ్మిది ఇరవై నాలుగులో ఈ రాష్ట్రాన్ని పట్టి పీడిస్తూ ఉంటే ప్రజలే ముందుకొచ్చి మేము నిమిత్త మాత్రులం, నేను కానీ మా మిత్రులు Pawan Kalyan గారు కానీ బీజేపీ కానీ మూడు పార్టీలు కూటమి పెట్టుకొని మేము మీ ముందుకు వస్తే ప్రజలు మీరు స్పందించారు. తొంభై నాలుగు పర్సెంట్ స్ట్రైక్ రేట్ అంటే నా రాజకీయ జీవితంలో Andhra Pradesh లో ఎప్పుడూ చూడలేదు, అలాంటి విజయాన్ని ఇచ్చారు. అయితే ఈరోజు మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ పండుగ మనకందరికీ ఒక మెసేజ్. ఆ మెసేజ్ ఏంటంటే, ఎప్పుడు కూడా ఈ యొక్క చెడు ఉంటే ఆ చెడుని ఖండించడానికి చరిత్రలో కూడా అనేక సంఘటనలు జరిగినప్పుడు మళ్ళా అలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే ప్రతి నిమిషం మీలో కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే ఇలాంటి పండుగలు చేసుకుంటున్నాం. దీనివల్ల ఒక మెసేజ్ ఉంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను అందుకే ఇటీవల అన్ని మీటింగ్లో చెప్తాను, ఎప్పుడు చెప్పేవాడిని కాదు, మళ్ళీ రాష్ట్రంలో వైకుంఠపాళి వద్దు, ఆ వైకుంఠపాళి ఉంటే మాత్రం మన జీవితాలు ఎప్పుడూ బాగుపడవని మరొక్కసారి పండగ పూట అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అయితే ఈరోజు మీరు ఒకసారి చూసినప్పుడు కేంద్రం రాష్ట్రం డబల్ ఇంజిన్ సర్కార్, రెండు ప్రభుత్వాలు. ఈ రెండు ప్రభుత్వాల వల్ల ఈరోజు ఎక్కడ చూసినా ఒక పాజిటివ్ వైబ్రేషన్ వచ్చే పరిస్థితి వచ్చింది. మీరందరూ చేసిన పని ఓటేసి గెలిపించారు. ఆ ఓటు వల్ల ఈరోజు రాష్ట్రంలో ఇరవై రెండు మంది ఎంపీలు మనం గెలిచాం. దీనివల్ల మీరు ఒకసారి ఆలోచిస్తే కేంద్రంలో ఈరోజు అన్ని పనులు మనకు అయ్యే పరిస్థితి వచ్చింది. వెంటిలేటర్ పై నుండే ఆర్థిక వ్యవస్థకి ప్రాణం పోసిన ఘనత కేంద్ర ప్రభుత్వాన్ని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఒక భరోసా ఇచ్చాం. ఒక భరోసా ఇవ్వడమే కాకుండా ఈరోజు ఒకటి రెండు పనులు కాదు, నాకు అనిపిస్తుంది ఈరోజు మీరు చూసినప్పుడు పదహైదు నెలల్లో మళ్ళీ ఆర్థిక వ్యవస్థని గాడిన పెట్టే పరిస్థితికి వచ్చాం. ఆ రోజు మేము సూపర్ సిక్స్ చెప్పాం. సూపర్ సిక్స్ మీరు ఒక్కసారి చూస్తే చరిత్రలో ఎప్పుడూ ఇవ్వని విధంగా పింఛన్లు ఇచ్చాం, తల్లికి వందనం ఇచ్చాం, స్త్రీశక్తి ఇచ్చాం, అన్నదాత సుఖీభవ, అన్నా క్యాంటీన్, దీపం రెండు, ఆటో డ్రైవర్స్కి భరోసా. కడాన నిన్నే మా ఎంప్లాయీస్ కూడా ఇక్కడే ఉన్నారు, నాయకులు ఇక్కడే ఉన్నారు. ఎంప్లాయీస్ కూడా ఈ ప్రభుత్వంలో భాగస్వాములు కాబట్టి వారికి కూడా ఒక్క విడత డిఏ ఇచ్చి, హెల్త్ కార్డ్స్ కూడా ఒక్క నెలలో పూర్తి చేస్తామని హామీ ఇచ్చి, పోలీసులు అయితే ఎప్పుడూ డ్యూటీ చేస్తూ ఉంటారు, అలాంటి వారికి ఒక నెల సరెండర్ లీవ్ కూడా ఎన్కాష్ చేసుకోవడానికి రెండు వందల పది కోట్ల రూపాయలు రెండు ఇన్స్టాల్మెంట్లు ఇచ్చే పరిస్థితికి వచ్చాం. ఇవన్నీ చేస్తూనే ఇంకో పక్క సూపర్ జిఎస్టీ, సూపర్ సేవింగ్స్ జరిగాయి. ఒకప్పుడు పద్దెనిమిది పర్సెంట్ ట్యాక్సులు కట్టేటివి ఈరోజు ఐదు పర్సెంట్కి వచ్చాయి. పన్నెండు పర్సెంట్ కొన్ని సున్నా పర్సెంటేజ్కి వచ్చే పరిస్థితికి వచ్చింది. ప్రతి ఒక్క కుటుంబానికి మేలు కలిగే జిఎస్టీ రిఫార్మ్స్ వచ్చాయి. ఈ రిఫార్మ్స్ కూడా మీరు ఒక్కసారి చూస్తే ఇవన్నీ కూడా నెక్స్ట్ లెవెల్ జనరేషన్ రిఫార్మ్స్కి మనం ముందుకు పోయే పరిస్థితికి వస్తున్నాం. నేను కామన్ మ్యాన్ అడుగుతున్నాను, దీనివల్ల లాభం ఏంటంటే మాకు వెసులుబాటు వచ్చింది, మా జీవన ప్రమాణాలు పెరుగుతున్నాయి. ఇంకో పక్క వ్యాపారస్తులందరూ మా వ్యాపారం బాగా జరుగుతూ ఉంది. ఇంకో పక్కన చూస్తే దీనివల్ల ఇండస్ట్రియలైజేషన్ పెరుగుతుంది, ఉత్పత్తి పెరుగుతుంది, ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయని ప్రతి ఒక్కరూ చెప్పే పరిస్థితికి వచ్చారు. ఈరోజు ఒక జిఎస్టీ వల్ల దగ్గర దగ్గర పదహైదు వేల రూపాయలు సంవత్సరానికి ప్రతి ఒక్క కుటుంబానికి ఆదా అయ్యే పరిస్థితి వస్తుంది. నిన్నే మీరు చూశారు, అమరావతి మళ్ళీ ట్రాక్ పెట్టాం. అమరావతి పనులు ప్రారంభమైనాయి. దగ్గర దగ్గర యాభై వేల నుంచి అరవై వేల కోట్ల రూపాయలు చేసే పనులు రాబోయే మూడు సంవత్సరాల్లో పూర్తి చేసి జాతికి అంకితం చేసే బాధ్యత ఈ ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇంత మునుపు కూడా మీరు చూసినప్పుడు హైదరాబాద్ని సైబరాబాద్ నగరం కట్టాం. దానివల్ల ఈరోజు దేశంలో అత్యధిక తలసరి ఆదాయం వచ్చే రాష్ట్రం Telangana రాష్ట్రం. ఇంకో పక్క మెరుగైన జీవన ప్రమాణాలుండే ప్రాంతం మోస్ట్ లివబుల్ సిటీ హైదరాబాద్గా తయారయ్యే పరిస్థితి వచ్చింది. ఆ రోజు నేను చేసిన పని హైటెక్ సిటీ తీసుకొచ్చి ఐటీని ప్రోత్సహించాం. ఈరోజు మళ్ళీ మీరు చూస్తే క్వాంటమ్ కంప్యూటర్ తీసుకొచ్చి ఈ యొక్క అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ పెట్టాం. దీంతో ఈరోజు గూగుల్ అయితే ఏఐ హబ్ కింద చరిత్రలో ఎప్పుడూ రానంత పెట్టుబడి పదహైదు బిలియన్ యుఎస్ డాలర్స్ వచ్చిందంటే అది ఈ ప్రభుత్వం పైన ఉండే నమ్మకం, విశ్వాసం. కొంతమందికి అర్థం కాని వ్యక్తులు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు.
అంటే వాళ్ళకి రాజకీయం తప్ప రాజకీయ మూర్ఖత్వం అంటున్నాను నేను. అలాంటి వ్యక్తులు ఎప్పుడు కూడా బాగుపడరు. వాళ్ళు మాట్లాడుతున్నారు. కానీ ఈరోజు ఒకటే చెప్తున్నాను, ఆ రోజు హైటెక్ సిటీ పెట్టి ఐటీని ప్రమోట్ చేస్తే ఇరవై సంవత్సరాల్లో తెలుగు వారు ఎక్కడికి పోయినా హైయెస్ట్ పర్ క్యాపిటా ఇన్కమ్ సాధించే పరిస్థితికి వచ్చారు. ఈరోజు ఏఐ వల్ల రాబోయే పది సంవత్సరాల్లో మీరు ఊహించని అభివృద్ధి ఈ రాష్ట్రంలో జరుగుతుంది. దీనివల్ల ఏం జరుగుతుందో మీరే చూడబోతున్నారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నా ఆలోచన ఒకటే, ప్రతి ఒక్క ఇంట్లో ఒక ఆంటర్ప్రెన్యూర్ ఉండాలి. ఈరోజు Andhra Pradesh అంటే ఏ అంటే ఆంధ్ర అని మొదటి అక్షరం మందే ఉంటుంది. రేపు రాబోయే రోజుల్లో Andhra Pradesh ఏఐగా మారుతుంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్గా మారుతుంది. అంటే మన హ్యూమన్ బ్రెయిన్స్ అన్నీ కూడా ఒక ఇంటెలిజెన్స్ బ్రెయిన్స్గా తయారై ప్రపంచంలో అందరికంటే తెలివైన వాళ్ళు ఉండే స్థానం ఏదంటే దానికి చిరునామాగా ఈ Andhra Pradesh రాష్ట్రం ఉంటుంది. దానికి హెడ్ క్వార్టర్గా విశాఖపట్నం ఉంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇలాంటి లాభాలు ఒకరిద్దరికి కాదు, ఇండస్ట్రీ లేకపోతే స్టూడెంట్స్ లేకపోతే ఫ్యామిలీ, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా పెను మార్పులు, అగ్రికల్చర్లో మార్పులు వస్తాయి, హెల్త్లో మార్పులు వస్తాయి. ఇంకో పక్క ఒక సెక్టర్ని కాదు, ఆల్ రౌండ్ అన్ని సెక్టర్లో పెను మార్పులు వస్తాయని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఇంకో పక్క మీరు చూస్తే ఈ సెంటర్ వల్ల ఇక్కడి నుంచి ప్రపంచం మొత్తం గూగుల్ ఎక్కడైతే సర్వీసులు ప్రొవైడ్ చేస్తుందో ఆ దేశాలకు ఇక్కడి నుంచి సేవలు అందించే అవకాశం వస్తుంది. ఇక్కడుండే యువత ఏఐ నేర్చుకుని వీళ్లే కాకుండా ఈ ఏఐ ఉపయోగించుకోవాలనుకునే ప్రతి ఒక్కరూ, ఈ డేటా సెంటర్ ఉపయోగించుకోవాలనుకునే ప్రతి ఒక్కరూ ఇక్కడ సంస్థలు పెట్టే పరిస్థితికి వస్తారు. అలాంటి పెను మార్పులకి నాంది పలుకుతుంది. ఇక్కడి నుంచి సబ్సీ ఏదైతే కేబుల్ ఉందో ఇది సింగపూర్ వరకు తీసుకుపోయి ప్రపంచం మొత్తం అనుసంధానం చేస్తారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. పోలవరం కూడా ఘాటున పెట్టాం. మీ అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. రెండు వేల ఇరవై ఏడు జూనుకు కానీ డిసెంబర్కి కానీ పోలవరాన్ని పూర్తి చేసి జాతికి అంకితం చేసే బాధ్యత కూడా ఈ ప్రభుత్వం తీసుకుంటాం. ఇలాంటి పనులన్నీ చేస్తున్నాయి. ఒక పక్క అభివృద్ధి, ఒక పక్క సంక్షేమం, ఇంకో పక్క సుపరిపాలనతో ఈ ప్రభుత్వం ముందుకు పోయే పరిస్థితి వస్తూ ఉంది. నిన్ననే నేను చూశాను, మాకు వెసులుబాటు లేదు, చాలా సమస్యలు ఉన్నాయి. చూస్తే ఒకటి రాగా ఒకటి కాదు, రెండు కాదు, ఎక్కడ చూసినా అప్పులు.
ఎక్కడ చూసినా ఆర్థిక వ్యవస్థ మొత్తం చిన్న భిన్నమయ్యే పరిస్థితి. కానీ ఎంప్లాయీస్ కూడా మొన్న ఎన్నికల్లో చాలా బాగా సహకరించారు. ఎన్ని కష్టాలున్నా వారికి కూడా దీపావళి శుభాకాంక్షలు చెప్పాలని, వాళ్ళు కూడా ఆనందంగా ఉండాలనే ఉద్దేశంతో నిన్ననే వాళ్ళు కూడా ఒక తీపి కబుర్ని వాళ్ళకు అందజేశాం. దాని పర్యవసానం ఒక డిఏ ఇచ్చాం, పోలీసులకు అందరికీ సరెండర్ లీవ్ ఇచ్చాం, ఆర్టీసీ ఉద్యోగులకు పదోన్నతులు ఇచ్చాం. ఇంకొక పక్కన గవర్నమెంట్లో పనిచేసే చిన్న చిన్న ఉద్యోగాలు ప్యూనను, అటెండర్ను, వాచ్మెనను ఇలాంటి పేర్లు పెడుతున్నారు. అవన్నీ మార్చి గౌరవప్రదంగా సమాజంలో గౌరవం పెరిగే విధంగా ఆ డిసిగ్నేషన్స్ అన్నీ మార్పు చేస్తామని చెప్పి కూడా నేను మీ అందరికీ హామీ ఇస్తున్నా. ప్రజలు, ప్రభుత్వం, ఉద్యోగులు అందరూ కలిస్తేనే ఈ రాష్ట్రం భవిష్యత్తు ఉంటుంది. నేను ఎన్నో సందర్భాల్లో చెప్పాను, నా ఆలోచన ఒకటే, హెల్తీ, వెల్తీ, హ్యాపీ సొసైటీ. ప్రతి ఒక్కరికి ఆదాయం రావాలి. ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాలు ఇస్తున్నాం, సూపర్ సిక్స్ ఇస్తున్నాం, కేంద్రం రిఫార్మ్స్ తీసుకొస్తా ఉంది, వాళ్ళు కూడా సంక్షేమ కార్యక్రమాలు ఇస్తున్నారు. ఈ రెండు కలుపుకుంటే ఇంకొక స్టెప్ ముందుకు పోవాలని ఈరోజు జిఎస్టీ రిఫార్మ్స్ తీసుకొచ్చారు. ఇలాంటి రిఫార్మ్స్ ఇంకా చాలా అవసరం ఉంది, ఇవన్నీ కూడా తీసుకొస్తాం. ఇది కాకుండా పీ ఫోర్ కూడా తీసుకొచ్చాం. ఇప్పుడే చిన్ని గారు చెప్పారు, ఎంపీ గారు చెప్పారు, ఆయన అభినందిస్తున్నా. విజయవాడలో ఉండేవాళ్ళు ప్రపంచం మొత్తం బ్రహ్మాండంగా రాణిస్తున్నారు. మీతో పుట్టిన వాళ్ళు మీ ఊర్లో ఇంకా పేదరికంలో ఉన్నారు. అలాంటి వారందరికీ అండగా నిలబడే బాధ్యత, పీ ఫోర్ని ఒక బాధ్యతగా స్వీకరించే బాధ్యత మీరందరూ తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ఈరోజు దీపావళి పండుగ చాలా హ్యాపీగా జరుపుకుంటున్నాం. ఈ విధంగానే రాబోయే రోజుల్లో రెండు వేల నలభై ఏడుకి తెలుగు జాతి ప్రపంచంలోనే అగ్రజాతిగా ఉండాలని, నెంబర్ వన్గా ఉండాలనేది నా సంకల్పం. అది తప్పకుండా సాధ్యమవుతుంది. ఈరోజు ఇంకొక పక్కన మీరు చూస్తే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇరవై ఐదు సంవత్సరాలు అంటే ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ఇరవై ఐదు సంవత్సరాల్లో ముఖ్యమంత్రిగా ప్రధానమంత్రిగా కంటిన్యూ అవుతున్నాడు. ఇంకొక నాలుగు నాలుగేళ్ళు ఉంటాడు, అంటే ముప్పై సంవత్సరాలు. ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పాలనలో పదకొండో స్థానంలో ఉండే ఈ దేశాన్ని మూడో స్థానానికి తీసుకొస్తున్నారు. ప్రపంచంలోనే గౌరవాన్ని పెంచుతున్నారు.
ఒక సమర్థవంతమైన నాయకుడిగా ఈ దేశాన్ని ముందుకు తీసుకుపోయే బాధ్యత తీసుకున్నారు. నాకు ఏమాత్రం అనుమానం లేదు, రెండు వేల నలభై ఏడుకి ప్రపంచంలోనే నెంబర్ వన్ ఆర్థిక వ్యవస్థగా భారతదేశం ఉంటుందని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ప్రపంచంలో నెంబర్ వన్ ఆర్థిక వ్యవస్థగా ఉంటే నా ఆలోచన అందులో స్వర్ణాంధ్రప్రదేశ్ నెంబర్ వన్గా ఉండాలని. స్వర్ణాంధ్రప్రదేశ్ నెంబర్గా వన్గా ఉంటే మీరు మీ కుటుంబం ఎక్కడుంటారో దీపావళిలో మీరు కూడా ఆలోచించుకోండి, మీరు కూడా ప్రణాళికలు తయారు చేసుకోండి, మీరు కూడా ముందుకు రండి. అందరం కలిసి పండుగలు జరుపుకుంటూ మన వారసత్వాన్ని కాపాడుకుంటూ, అదే సమయంలో మనమందరం కూడా ఇంత మునుపంత హార్డ్ వర్క్ చేసేవాళ్ళం. నేను అందుకే పదే పదే చెప్తున్నాను, కష్టపడక్కర్లేదు, స్మార్ట్గా పనిచేస్తే చాలు. ఒక సెల్ ఫోన్ ఉద్యోగస్తులకు కూడా చెప్తున్నా, ఆరు గంటల పైన మీరు పని చేయొద్దని చెప్తున్నా. ఎప్పుడన్నా వరదలు వచ్చి విపత్తు వస్తే రండి, అప్పుడు పనిచేయండి, మిగిలినప్పుడు మీ ఇంటికి వెళ్ళండి, కుటుంబ సభ్యులతో ఉండండి. దానివల్ల మీరు కూడా మళ్ళీ నిద్రలేసి వచ్చి బాగా పనిచేసే అవకాశం వస్తుంది. మీరు కూడా తక్కువ పనిచేయండి, ఎఫెక్టివ్గా పనిచేయండి, ఇది సాధ్యం అని చెప్పి వారికి కూడా తెలియజేసుకుంటూ ఈరోజు మళ్ళీ ఒకసారి మీకు అందరికి విజ్ఞప్తి చేస్తున్నా, విజయవాడలో ప్రతి శనివారం ఆదివారం మీరందరూ ఆనందంగా ఉండి మంచి ఈవెంట్లు ఇక్కడ జరుగుతూనే ఉండాలి. మీ బాడీ మీ కష్టపడి వారం అంతా కష్టపడండి, రెండు రోజులు అన్నీ మర్చిపోయి ఆనందంగా ఇంటి దగ్గరుండి మీకు నచ్చిన పని చేసి మళ్ళీ మీ ఎనర్జీ ఛార్జ్ చేసుకుని మళ్ళా మండే ముందుకు పోయే పరిస్థితి రావాలి. అలాంటి వాతావరణాన్ని కల్పించడానికి ఈ ప్రభుత్వం ముందుకు వస్తున్నాం. మీరు కూడా గుర్తుపెట్టుకోవాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, వైకుంఠపాళి మాత్రం వద్దు. వైకుంఠపాళి వస్తే పైకి ఎక్కించడం, మళ్ళా మీరు కిందికి రావడం, మళ్ళా పట్టుకొని పైకి పోవడం, ఇది చాలా సమస్యలు సృష్టించే పరిస్థితి వస్తూ ఉంది. సుస్థిరమైన పాలన, సమర్థవంతమైనటువంటి రాష్ట్రం కోసం దోహదం చేసే పరిస్థితి వస్తుంది. అలాంటి సమాజాన్ని క్రియేట్ చేసుకోవడం కోసం మళ్ళీ మళ్ళీ నరకాసురుడు వధ ఎప్పుడూ మీకు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. చెడుని ఎప్పుడు కూడా ఖండించాలి, మంచిని ప్రోత్సహించాలి. అప్పుడే మనం అనుకున్న లక్ష్యాన్ని సాధించగలుగుతామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ దీపావళి మీకు, మీ కుటుంబానికి, మీ బంధువులకు, మీ మిత్రులకు అందరూ కూడా నూతనమైన వెలుగులు తీసుకురావాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నా. హ్యాపీ దీపావళి.
ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి మన అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేసి తమ అమూల్యమైనటువంటి సందేశాన్ని అందించినటువంటి Andhra Pradesh రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ Nara Chandrababu Naidu గారికి ఈ సందర్భంగా మరొకసారి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తున్నాం. సార్, యావత్ ఆంధ్రావళి తరపు నుంచి మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం sir. Thank you very much. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గారి చేతుల మీదుగా కొన్ని అవార్డ్స్ను అందించవలసిందిగా వారిని సాదరంగా కోరుతున్నాం. Amaravati shopping festival twenty twenty five super G S T super సేవింగ్స్లో భాగంగా పదమూడవ తేదీ నుంచి ఈ రోజుటి వరకు కూడా ఇక్కడ స్టాల్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. వివిధ కేటగిరీస్లో అవార్డును ఇప్పుడు అనౌన్స్ చేయడం జరుగుతుంది. దయచేసి గమనించి అవార్డీస్ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ముందుగా బెస్ట్ స్పాన్సర్ అవార్డుని అందుకోవాల్సిందిగా ఇన్వైట్ చేస్తున్నాము. Stall number thirty five. Heartiest welcome on to the stage Ramco Cements నుంచి శ్రీనివాస వర్మ గారు వేదిక మీదకి విచ్చేస్తున్నారు. మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదం తెలియజేస్తూ హార్టియెస్ట్ కంగ్రాచులేషన్స్. మోస్ట్ సేల్స్ చేసినటువంటి స్టాల్గా స్టాల్ నెంబర్ నలభై ఆరు forty six heartiest congratulations Rama cloth store. Request Ramu గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఇన్వైట్ చేస్తున్నాం. Heartiest congratulations. Once again, give him a big round of applause, dear ladies and gentlemen. Next, popular స్టాల్గా.